జోరుగా సాగుతున్న పార్లమెంట్ ఎన్నికల ప్రచారం. ఈ రోజు గోపాల్పేట్ మండలంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నాగర్ కర్నూల్ కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి గారికి మద్దతుగా రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి. చిన్నారెడ్డి గారు. ఈ కార్యక్రమంలో స్టేట్ AIPC coordinator doctor G. Aditya Reddy గారు, వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎం. రాజేంద్రప్రసాద్ యాదవ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చిన్నారెడ్డి గారి నాయకత్వం, చిన్నారెడ్డి గారి నాయకత్వం, ఆదిత్యరెడ్డి గారి నాయకత్వం, ఆదిత్యరెడ్డి గారి నాయకత్వం. జై చిన్న, జై చిన్న, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.